అక్రమ వలసదారులు ఈ దేశానికి ఎంత ఎక్కువగా వస్తే అంత ప్రమాదం. అలాంటి వారిని ఉంచడం వల్ల ఈ దేశం ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో, ఎన్ని నష్టాలు చూస్తుందో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. అయినా సరే ఇప్పుడు విపక్షాలన్నీ కూడా ఈ అక్రమ వలసదారుల యొక్క ఓట్లతో గెలవాలని చూస్తున్నాయి. వీరిని గనక ఏరి పారేస్తే ఇక మనం గెలవలేము అని భావించే కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిర్ణయాలు తీసుకున్న రోహింగ్యాలు కావచ్చు, అక్రమ వలసదారుల మీద కావచ్చు, విపక్షాలు మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నాయంటూ అమిత్ షా గారు అయితే కాంగ్రెస్ మీద, మిగతా ప్రతిపక్షాల మీద అయితే విరుచుకుపడ్డారు. అసలు ఈవీఎంలు తీసుకొచ్చింది కాంగ్రెస్. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తీసుకొచ్చారు రాజీవ్ గాంధీ. ఆ తర్వాత రెండు వేల నాలుగులో వీళ్ళే గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెసే గెలిచింది. అప్పుడు మరి ఈవీఎంల ద్వారా గెలిచారు కాబట్టి ఆ రోజు మీరు అక్రమంగా గెలిచారని మీరు భావిస్తున్నారా? ఈ రోజు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. మీరు తీసుకొచ్చినటువంటి వ్యవస్థలో లోపాలు ఉన్నాయని మీరు భావించినప్పుడు ఆ రోజు ఎందుకు మాట్లాడడం లేదు? ఇక ఓటు చోరీ అంటే ఓటు చోరీ మొత్తం చేసింది మీరే. మొదటి ప్రధాని అయినప్పుడు నెహ్రూ చేశాడు. ఆ తర్వాత ఇందిరాగాంధీ ఎన్నికలు చెల్లవని కోర్టులు చెప్పినా ఆవిడైతే మాత్రం కోర్టుల యొక్క తీర్పుకి గౌరవం ఇవ్వలేదు. అది రెండోసారి. పంతొమ్మిది వందల ఎనభైలో సోనియా గాంధీకి పౌరసత్వం రాకముందే ఓటు హక్కు ఇవ్వడం మూడోసారి. ఇలా ప్రతిసారి ఓటు చోరీ చేసింది కాంగ్రెసు, ఈవీఎంల ద్వారా గెలిచింది కాంగ్రెసు. అలాంటి కాంగ్రెస్ ఈరోజు ఓటు చోరీ అంటుంది, ఈవీఎంల మోసం అంటుంది. అలాగే రోహింగ్యాల్ని లేదా అక్రమ వలసదారులను పంపిస్తే మాత్రం ఊరుకోవడం లేదు. ఇలాంటి జాతీయ భావజాలం లేనటువంటి పార్టీలు ఈరోజు దేశానికి ఎంత అవసరమో ఆలోచించుకోవాలి ప్రజలు అంటూ మాట్లాడారు. అంతేకాకుండా అసలు కాంగ్రెస్లో నాయకత్వ లోపాన్ని గుర్తించకుండా ఇలా అన్ని విషయాలు, మిగతా పనికిరాని విషయాలన్నింటి గురించి మాట్లాడుతున్నారు. ఎస్ఐఆర్ ఎప్పుడు నిర్వహించారు? నెహ్రూ హయాంలో మూడు సార్లు నిర్వహించారు. ఆ తర్వాత కూడా ఎస్ఐఆర్ నిర్వహించాలని కాంగ్రెస్ మంత్రులే చాలా మంది కూడా అన్నారు. హెచ్డే గోఖలే లాంటి వారందరూ కూడా ఎస్ఐఆర్ నిర్వహించాల్సిందే, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారైనా కనీసం పది సంవత్సరాలకు ఒకసారైనా ఎస్ఐఆర్ నిర్వహించాలని అలాంటి వాళ్ళు అన్నారు. ఇప్పుడు బీజేపీ ఈ పని చేస్తే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు భరించలేకపోతున్నారంటూ అమిత్ షా గారు అయితే అన్ని విషయాలు కూలంకషంగా వాళ్ళ యొక్క చరిత్రని వాళ్ళకే చూపించారు.